వెయ్యేళ్ల రహస్యం ఇప్పుడు బయటపడటం ఒక అంశమైతే, ఆ జ్యోతిర్లింగ రహస్యాన్ని ఎవరు కాపాడారు, దానికోసం వారు ఎలాంటి కఠినమైన పరిస్థితులను ఫేస్ చేశారు, ఎన్ని తరాలుగా వారు ఆ మహాయజ్ఞంలో పాలు పంచుకున్నారు, ఇలాంటివి చాలా ఆసక్తి గొలిపే అంశాలు. అంతేకాదు, మనకు స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత Somnath ఆలయ పునర్వైభవం కోసం ఎలాంటి ప్రయత్నాలు జరిగాయి అనేది మరోసారి చెప్పుకోవడం కూడా సముచితంగా ఉంటుంది.
Somnath శివలింగ భాగాలను ఎవరు కాపాడారు? వెయ్యేళ్లుగా ఎవరి ఆధీనంలో ఆ భాగాలున్నాయి? స్వాతంత్ర్యం తర్వాత ఎందుకు బయటకు రాలేదు? గజనీ దాడిలో సోమనాథుడి శివలింగం నాలుగైదు భాగాలుగా విరిగిపడిందట. శివలింగం రెండు నుంచి మూడు అడుగుల ఎత్తు ఉండటంతో హిందువుల సెంటిమెంట్ల మీద ఇంకా విద్వేషం చావని గజనీ ఆ లింగ భాగాల్లోని పెద్దవాటిని తన స్వదేశమైన ఆఫ్ఘనిస్తాన్ గజనవీలోని జామా మస్జిద్ మెట్ల కోసం ఉపయోగించాడంట. గజనీ కంటే ముందు నుంచే ఆ శివాలయం మీద దాడులు అనేకసార్లు జరిగాయి. గజనీ తర్వాత కూడా జరిగాయి. దాడి జరిగిన ప్రతిసారీ హిందువులు చైతన్యవంతులై తిరగబడుతూ వచ్చారు. అయితే గజనీ దాడిలో శివలింగం నామరూపాల్లేకుండా ధ్వంసమైంది. శివలింగం మీద భక్తి ప్రపత్తులు ఉన్న భక్తులు ఆనాటి ఋషులు, మునులు ఆ శిథిల భాగాల్లోని ముక్కలను ఎంతో పవిత్ర భావనతో సేకరించి పదిలపరుచుకున్నారు. ఏనాటికైనా ఆ శివలింగం ఆనవాళ్లను మళ్లీ అదే చోట ప్రతిష్ఠించాలని. కాని అప్పుడున్న పరిస్థితుల్లో శివలింగాన్ని ప్రతిష్ఠించటం అయ్యే పని కాదని, అందువల్ల దేశంలో ఎప్పుడు అనుకూల వాతావరణం ఏర్పడుతుందో అప్పటిదాకా ఆ లింగ భాగాలను రహస్యంగానే ఉంచాలని నిర్ణయించుకున్నారంట. ఆ జ్యోతిర్లింగాన్ని అప్పటిదాకా అభిషేకించిన సాధు సంతులు అక్కడ విరిగిపడి ఉన్న ముక్కలను తీసుకెళ్లారు. అవి ఎక్కడ ఎలా ఉన్నాయో ఇప్పటివరకు తెలియదు. కాని వాటిల్లోని కొన్ని భాగాలు మాత్రం ఇప్పుడు మనం చెప్పుకుంటున్న సీతారామశాస్త్రి పూర్వీకులకు చిక్కాయి. సీతారామశాస్త్రి మామగారి ముందు తరం వారి నుంచి అతి రహస్యంగా వందల ఏళ్లుగా పూజలందుకుంటూ వస్తున్నాయి. వారి వద్ద ఉన్న కొన్నింటి నుంచి ఈ రెండు భాగాలే ఇప్పుడు Somnath జ్యోతిర్లింగ ప్రదేశంలో పునఃప్రతిష్ఠకు నోచుకుంటున్నాయి. అంటే మొట్టమొదట ఉన్న శివలింగం భాగాలను మళ్లీ అక్కడికి చేర్చి ఆ ఆలయ పవిత్రతను యథావిధిగా నిలిపేందుకు ప్రయత్నాలు ఇన్నాళ్లకు జరుగుతున్నాయి. ఇక ఈ జ్యోతిర్లింగ శిథిల భాగాలను ఎవరు ఇంతకాలం పదిలంగా కాపాడారు అనేది మరో ఆసక్తి రేపుతున్న అంశం. ఆ ముక్కలను తీసుకెళ్లిన వారిలో ఆనాటి అగ్నిహోత్రులు కూడా ఉన్నారు. అగ్నిహోత్రులనే ఇప్పుడు అగ్నిహోత్ర బ్రాహ్మణులుగా చెప్పుకుంటారు. వీరు సోమయాజుల్లాగే ప్రతినిత్యం యజ్ఞాలు చేసేవారు. దేవతలను ఆహ్వానించి హవిస్సులు అందచేసేవారు. వీరినే ఉత్తరాదిన వాజ్పేయి, పాఠక్ వంటి పేర్లతో పిలుస్తారు. అగ్నిహోత్రులు గుజరాత్, రాజస్థాన్, మహారాష్ట్రల్లోనే కాకుండా దక్షిణాదిన తమిళనాడు, కర్ణాటకల్లోనూ ఉన్నారు. అలాంటి అగ్నిహోత్రుల కుటుంబం నుంచే సీతారామశాస్త్రికి ఈ లింగ భాగాలు సంక్రమించాయి.
ఇక వెయ్యేళ్లుగా ఎవ్వరికీ తెలియకుండా ఒక రహస్యాన్ని కాపాడటం మామూలు విషయం కాదు. ఆ అంశాన్ని ఎక్కడా రాయకుండా, దాని విశేషం చెడిపోకుండా ఉన్నది ఉన్నట్టుగా భావితరాలకు అందించటం ఒక అనూహ్యమైన అంశం. అయితే సనాతన హిందువుల్లో ఉన్న భక్తి ప్రపత్తులు, భారతీయ వైదిక విజ్ఞానంలోని బలమైన మూలాల కారణంగా ఆ రహస్యాలు చెక్కు చెదరకుండా క్యారీ చేశారంటున్నారు సనాతన ప్రేమికులు. ఇదంతా దేవుడి మీద ఉండే భక్తి మాత్రమే కాక సనాతన విజ్ఞానాన్ని కాపాడుకోవాలని తలంపే వారిని అంత నిబద్ధతతో నడిపించిందంటున్నారు. ఇక దేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత కూడా మన అగ్నిహోత్రులు ఈ అంశాలను ఎక్కడా రివీల్ చేయకపోవటం విశేషం. దీంతో అప్పటి పాలకులకు సైతం ఈ విషయాలు తెలియలేదు. ఒకవేళ తెలిసినా ఆనాటి నెహ్రూ హయాం మీద మన సనాతన వైజ్ఞానికులకు ఏమాత్రం నమ్మకం లేకపోవటం వల్లే ఆ విషయాలు తెలియచేయలేదంటారు. సమైక్య భారతదేశంలో జునాగఢ్ విలీనమైన తర్వాత అప్పటి ఉప ప్రధాని సర్దార్ వల్లభాయ్ పటేల్ పంతొమ్మిది వందల నలభై ఏడు నవంబర్ పన్నెండున ఈ ఆలయాన్ని సందర్శించారంట. అప్పుడే సోమ్నాథ్ ఆలయ పునఃనిర్మాణానికి ఆదేశాలు జారీ చేశారంట. ఈ విషయాన్ని గాంధీ, నెహ్రూల వద్ద ప్రస్తావించినప్పుడు గాంధీ ఆనందం వ్యక్తం చేశారంట. మరోవైపు నెహ్రూ మాత్రం ఆలయానికయ్యే నిధులను ప్రభుత్వ ఖజానా నుంచి కాకుండా చందాల రూపంలో వసూలు చేసి నిర్మించాలని సలహా ఇచ్చారంట. ఆ విధంగా ఆలయ నిర్మాణానికి అంకురార్పణ జరిగింది. పంతొమ్మిది వందల యాభై అక్టోబర్లో శిథిలాలను తొలగించారు. అక్కడ ఇస్లామిక్ పాలకుల కాలంలో ఆలయాన్ని ధ్వంసం చేసి నిర్మించిన మస్జిద్ను కొన్ని మైళ్ల దూరానికి తరలించి నిర్మించారు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో అప్పటి తొలి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్ ఆలయ కుంభాభిషేకానికి హాజరు కావటం విశేషం. Somnath ఆలయం రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్కు ప్రధాని నెహ్రూకు మధ్య తీవ్రమైన అగాధాన్ని సృష్టించిందంట. ఆలయానికి రాజేంద్ర ప్రసాద్ మద్దతిస్తే నెహ్రూ వ్యతిరేకించటమే అందుకు కారణంగా చెబుతారు. ఆలయ పునఃనిర్మాణాన్ని నెహ్రూ హిందువుల ప్రతిఘటనగా చూస్తే, రాజేంద్ర ప్రసాద్ స్వాతంత్ర ఫలంగా తమకు జరిగిన అన్యాయానికి హిందువుల ప్రతిస్పందనగా పరిగణించారంట. ఇప్పుడు అక్కడి కార్యకలాపాలన్నీ Somnath ఆలయ ట్రస్టు చేత నిర్వహించబడుతున్నాయి. ఇదే ఫార్ములాను అయోధ్య రామాలయంలోనూ అనుసరించటం విశేషం. శతాబ్దాల పాటు అనేక మంది దోపిడీదారులు విధ్వంసం చేస్తూ వచ్చిన ఈ ఆలయానికి చెందిన అతి కీలకమైన శివలింగ ఆనవాళ్లను మళ్లీ కొన్ని శతాబ్దాల పాటు కాపాడి అదే ఆలయంలో ప్రతిష్ఠించేందుకు ప్రయత్నించటం నిజంగా ఓ అద్భుతంగానే పేర్కొనాల్సి ఉంటుంది. భారత స్వాతంత్ర పోరాట చరిత్రలో సనాతన ధర్మ పరిరక్షణ కోసం జరిగిన నిరంతర పోరాట వారసత్వం ఇప్పటికీ ఇలా సీతారామశాస్త్రి లాంటి వ్యక్తుల ద్వారా కొనసాగుతూ ఉండటం ఒక విశేషం. అలాంటి ఆనవాళ్లు పండిట్ రవిశంకర్ లాంటి తపస్సంపన్నుల సంకల్పశక్తితో పునఃప్రతిష్ఠకు నోచుకోవటం ఒక్క సనాతన ధర్మానికే చెల్లింది అంటున్నారు హిందూ భక్తులు.